హాయ్ అండి, welcome to Maha kitchen and vlogs. చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. వ్యూస్ వచ్చినా రాకపోయినా నా వీడియోలు అయితే ఒక మెమొరీగా ఉంటుందని అయితే చేస్తున్నాను. దసరా హాలిడేస్లో త్రయంబకేశ్వరం ట్రిప్పు వీడియో అన్నట్టు ఇది. సో బతుకమ్మ పండుగ వచ్చేసి మండే ఉండే కదా, మేము థర్స్డే ఈవినింగ్ 6 కల్లా బయలుదేరినాము హైదరాబాద్ నుండి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 4:30 కల్లా మేము నాసిక్ రీచ్ అయినాము. నాసిక్లో త్రివేణి సంగమం ఉంటుంది. త్రివేణి సంగమం అంటే మూడు నదుల కలయిక. అక్కడ గోదావరి, వరుణ ఇంకా అరుణ నదుల కలయికనే త్రివేణి సంగమం అన్నట్టు. నిజంగా బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేస్తే మంచిది అంటారు కదా, మనకి అన్ని రోజుల్లో కుదరకపోయినా కానీ ఇలా మనం టూర్కి వెళ్ళినప్పుడు ఒక్కరోజు కానీ ఆ ఎర్లీ మార్నింగ్ టైంలో స్నానం చేస్తే నిజంగా ఫీల్ వేరే ఉంటుంది అసలు. త్రివేణి సంగమంలో తెల్లారుజామున స్నానం చేసుకొని నదిలో దీపం వదిలి అక్కడ నాసిక్లో కాలారాం టెంపుల్కి వెళ్ళినాం, చాలా ఫేమస్. నల్లని రాముడు, నల్లని రాముడితో పాటు ఆ టెంపుల్ కూడా మొత్తము చాలా థిక్ బ్లాక్ స్టోన్ అన్నట్టు చాలా బాగుంది టెంపుల్ అయితే. ఒక్కొక్క టెంపుల్ హిస్టరీ 700 ఇయర్స్, 1000 ఇయర్స్ అవుతున్నా కూడా చెక్కు చెదరకుండా నిజంగా ఎంత అద్భుతమైన శిల్పాలు చెక్కినవి అసలుకి. అప్పుడు ఎలాంటి టెక్నాలజీ లేకపోయినా కూడా అంత అద్భుతమైన శిల్పాలని అవి చూస్తేనే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అవి మనం పట్టుకుంటున్నాము అంటే ఎంతో అదృష్టము చేసుకుని ఉంటే కానీ అలాంటి టెంపుల్ని విజిట్ చేయము. సో అది కాకుండా మనము ఈ మన ఇండియాలో ఉన్న టెంపుల్స్ అన్నా వీలైనంత వరకు కంపల్సరీ విజిట్ చేయాలి మనకు వీలున్నప్పుడు. సో నా డ్రీమ్ ఏంటంటే మంచిగా ఉన్నప్పుడే 12 జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు చూడాలనేది నా డ్రీము. సో అలా నాకు వీలున్నప్పుడు ఏదో ఒక జ్యోతిర్లింగం వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటాను. నాసిక్లో ఏంటంటే అయోధ్య నుండి రాముడు వనవాసం వచ్చిన ప్లేస్ అన్నట్టు. ఇక్కడే రాముణ్ణి శూర్పణఖ చూడడము, సీతాదేవి గురించి రావణాసురుడికి చెప్పడము, తను మాయలేడి రూపంలో వచ్చి సీతాదేవిని అపహరించుకొని పోవడము, లక్ష్మణుడు లక్ష్మణ రేఖ గీసి ఒక గుహలో దాచిపెడతాడు కదా, ఆ గుహ కూడా పంచవటి అని ఇక్కడే నాసిక్లోనే ఉంటుంది.
కొన్ని పంచవటి నాసిక్ శ్రీ కాలారాం.
అక్కడ వెళ్ళిన తర్వాత ఆటో వాళ్ళకి ఒక 500 ఇస్తే లోకల్లో ఉన్న టెంపుల్స్ అన్నీ మనకి గైడ్ చేస్తాడు, మనకి అన్నీ చూపిస్తాడు అన్నట్టు. సో అతను ఈ వీడియోలో చెప్పినవి కూడా కొన్ని ఉన్నాయి చూడండి.
ఎంత బాగున్నాయంటే ఇక్కడ చూడు. Wow, how beautiful. అబ్బా ఎట్లా ఎక్కిరో ఏమో నిజంగా. ఇవి పట్టుకోవాలంటే కూడా మనకి ఎంతో అదృష్టం ఉండాలి. వావ్, బ్యూటిఫుల్ అసలు టెంపుల్ అయితే. అసలు వండర్ఫుల్, అసలు ఎంత బాగున్నాయో.
Bhandarkar Maharaj.
సీతమ్మ గుహ. అదే శ్రీరాముడు మాయలేడి కోసం పోయేటప్పుడు ఇందులో ఉంటుంది అమ్మవారు. ఇందులో నుంచి పోతారు. లక్ష్మణుడు రేఖ గీసిపోతాడు ఈ గుహని.
పంచవటి.
ये सीता गुहा, ये 5 पेड़ Panchavati, 1 number, 2 number, 3, 4, 5, Panchavati. Area name Panchavati.
ఇక్కడ 5 చెట్లు ఉంటాయి.
5 చెట్లు పంచవటి.
సీతమ్మ గుహ దగ్గర 5 చెట్లు. 1, 2, 3, 4, 5.
సీతమ్మ దాచిపెట్టాను one day one night, one day one night.
దీన్ని ఇక్కడ 5 చెట్లు ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి దీన్ని పంచవటి అంటారు నాసిక్లో.
ये पूरा किधर है? ये अप डाउन 1 किलोमीटर ऑटो गाइड होता है, ऑटो में सब घुमा के लेके आए।
అంకుల్ కౌన్ సా కౌన్ సా పేడే?
1 number, 2, 3, 4, 5, Panchavati.
1 2
Car इधर ही कार इधर पार्क।
बोला मना नहीं करता।
नहीं नहीं, मैं अभी 40 मिनट्स में रिटर्न आएंगे।
ఏ
गोवा में अम्मा को छुपा दिया, लक्ष्मण जी नाक काट दिया, रावण ने ब्रदर को भेजा फाइटिंग के लिए, पूरा फॉरेस्ट नाक काटने के बाद रावण ने ब्रदर को भेजा फाइटिंग के लिए।
ఓకే ఓకే ఓకే. శూర్పణఖ నాకు ఓకే.
तो इधर अम्मा को किधर छुपा के पूरा फॉरेस्ट लक्ष्मण जी छुपा दिया। तो अम्मा को वापस ढूंढना कैसा है? पंचवटी 5 जगह जगह बॉम्ब स्फोट होता
లక్కీ.
किधर भी जाएंगे राम लक्ष्मण सीता हनुमान।
ఓకే.
ये टेम्पल में अलोन सीता रावण, रावण सीता अम्मा को लेके गया, किडनैपिंग प्लेस रावण। वो क्रॉस करके इधर आया, ऐसा क्रॉस
ये लक्ष्मण रेखा
సీతమ్మని రావణాసురుడు ఇక్కడ కిడ్నాప్ చేసిన ప్లేస్.
करके इधर आया। झंडे में वन टेम्पल, इसके बैक साइड पंचवटी, आगे जाएगा तत्व वो भजन का बस।
మైక్ వేసి మంచిగా ముందర పెడితే మంచిగా ఉంది.
बोलो। ये सीता देवी, ये रावणासुर, ये कृष्ण भगवान है।
కృష్ణ భగవాన్
इसी रोड से बैक साइड में रिवर है, लक्ष्मण रेखा है, वरुणा नदी। त्रेता युग में अग्नि रेखा थी, अब जल रेखा है। सीता देवी रेखा क्रॉस करके रावणासुर को भिक्षा दिया। रावण सीता अम्मा को लंका ले गए। सीता अपहरण स्थल है। हर टेम्पल में राम लक्ष्मण सीता, सीता राम अंजनी स्वामी। अकेले सीता देवी रावणासुर भिक्षा दे रही है। सीता पाद है, कृष्ण भगवान है। बैक साइड पंचवटी है। नेक्स्ट तपोवन, दंडकवन, दंडकवन में फॉरेस्ट है। सीता अपहरण स्थल है, इम्पोर्टेंट स्थल था। सीता पाद टच करो, चरणामृत लो। त्रेता युग महाशुद्ध अष्टमी के दिन, बुधवार के दिन रावण लंका ले गए। सीता अपहरण स्थल बुधवार लेके गए, दोपहर को ले गए।
बुधवार दिन में लेके गया।
लो।
कहाँ से आए?
హైదరాబాద్ sir.
ये नासिक वाल्मीकि रामायण है, पंचवटी में आप लोग खड़े हो।
Kumbh Mela starting point Lakshmi Narayan.
Kumbh Mela starting point Lakshminarayana temple.
Starting point.
మహావిష్ణువు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. లక్ష్మణుడు తపస్సు చేసిన స్థలం ఇది. రాముని మీద మనసు పడుతుంది కదా శూర్పణఖ, రావణుని చెల్లె.
రావణుని చెల్లెలి ముక్కు అది చేసిన సింహ ఏంటిది వస్తుంది.
వేరే వాళ్ళ భర్తని నువ్వు ఎట్లా అట్లా చేస్తావని ఆ మాటకి శూర్పణఖ చెవులు ముక్కు వస్తాడు అన్నట్టు.
रिटर्न डाउन में नहीं आए।
मैं उधर स्नान करके आया।
जो ऑटो आया ना अभी हमारे घर पे पब्लिक था के लिए टाइम कवर करने के लिए ये कट कर दिया।
Beautiful location.
वो इधर नहीं लाया नहीं उधर ऊपर में
ये जगह भी शूर्पणखा नाक कट कर दिया।
ना काटा। ये पॉइंट है, इधर है।
अच्छा,
चलो चलो फास्ट चलो बोलना।
శూర్పణఖ చెవులు ముక్కులు కోసిన జాగా ఇక్కడంట కోసింది ఈ జాగానే.
अभी बोलता है बोलता है भाई, आ जाओ। कपिल मुनि,
కపిల్ ముని, కపిల్ గాయ్, కపిల్ ముని గోవుల.
कपिल गाय तपस्या किया, कपिल नदी बुलाया,
ఆహా, ఓకే ఓకే. కపిల్ ముని ఇక్కడ తపస్సు చేసినందుకు ఇక్కడ కపిల్ రివర్ అది.
नदी रिवर।
లక్ష్మణుడు శూర్పణఖ చెవులు ముక్కులు కోసినారు. ఈయన కపిల్ ముని, కపిల్ గోవు. ఈయన తపస్సు వల్లనే ఇక్కడ కపిల్ నది ఏర్పడింది. అంతేనా?